నమస్తే. 2025 మాస ఫలితాల్లో జనవరి మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి జనవరి మాసంలో కొంత ఎవరైతే అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారో కొంత వివాహ విషయంలో అంటే ఆ టాక్స్ ఏవైతే ఉంటాయో ప్రోగ్రెసివ్గా ముందుకెళ్తారు, లేదంటే కొన్ని అలయన్స్ కూడా వస్తాయి ఈ మాసంలో. సో కాబట్టి ఆ విషయాల్లో పాజిటివిటీ ఉంది. అలాగే ఆధ్యాత్మికత కూడా చక్కగా ఉంది వృశ్చిక రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ప్రాఫిట్స్ ఇన్ the business చాలా బాగుందండి. కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకి కానీ ఆల్రెడీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ ప్రాఫిట్స్ అనేవి కొంచెం కనిపిస్తాయి ఈ మాసంలో. ఇంకా సంతాన విషయాల్లో ప్రత్యేకించి శ్రద్ధ తీసుకోండి. అలాగే ఆధ్యాత్మిక విషయాల్లో కొంత నెగిటివ్ థాట్స్ ఏవైతే వస్తున్నాయో వాటిని తగ్గించుకొని స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ వైపుకి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి వృశ్చిక రాశి వారు. ఎందుకంటే థాట్ ప్రాసెస్ ఒక సైడ్ పాజిటివ్ ఉంటే ఇంకొక సైడ్ నెగిటివ్ థాట్స్ వస్తూనే ఉంటాయి. సో నెగిటివ్ థాట్స్ని అవాయిడ్ చేయాలి అంటే స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ వైపు మనం థాట్ ప్రాసెస్ చేంజ్ చేసుకుంటే మీకు ఆ విషయాల్లో అనుకూలత చక్కగా పెరిగే సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇంకా వర్క్స్లో కొంచెం కొంచెం బ్రేక్స్ ఉంటాయి. తర్వాత శరీరంలో కొన్ని కొన్ని విషయాల్లో అంటే పెయిన్స్ రావడము, బద్ధకంగా ఉండడము, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. జాగ్రత్త తీసుకోండి. అండ్ కుటుంబ విషయాల్లో కూడా జాగ్రత్త తీసుకోవాలి. సడన్గా కుటుంబ చిక్కులు, పరిస్థితులు, సడన్గా కుటుంబ వాతావరణము యుద్ధ వాతావరణంగా మారిపోవచ్చు, లేదా మిస్అండర్స్టాండింగ్స్ చేసుకోవచ్చు, లేదా కమ్యూనికేషన్ గ్యాప్ పెరగచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్ వృశ్చిక రాశి వారికి ఉంటాయి. జాగ్రత్త తీసుకోండి. ఇంకా నూతనంగా ఎవరైతే వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో వాళ్ళకి 5 వీక్స్ కూడా జనవరిలో అనుకూలంగా ఉంది. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి మనం చూసుకున్నట్టయితే చాలా పేషెన్సీ లెవెల్ ఇంపార్టెంట్. Because ఎంతో ఓర్పుతో సహనంతో మీరు చక్కదిద్దుకుంటే తప్ప పాజిటివిటీ అనేది ముందుకు వెళ్ళదు. Because spiritual strength ఉంది అని మనం చెప్పుకున్నాం. నెగిటివ్ థాట్స్ అవాయిడ్ చేయడానికి ఏం చేయాలి? స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ వైపు వెళ్ళాలి. ఈ పాయింట్ ఇది ఎస్పెషల్లీ గృహిణులకు అందరికీ వర్తిస్తుంది. చిన్నపిల్లలకి, గృహిణులకు అందరికీ వర్తిస్తుంది, స్టూడెంట్స్కి అందరికీ. స్టూడెంట్స్ కూడా స్టడీ పట్ల ప్రత్యేకించి శ్రద్ధ వహించాలి, అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు, శ్రద్ధ వహించండి. అలాగే ఇంకా హెల్త్ కండిషన్స్ అయితే ఇందాక చెప్పుకున్నాం, కొన్ని ఆర్గన్స్లో పెయిన్స్ లాగా అలసటగా అనిపించవచ్చు, లేకపోతే బ్యాక్ పెయిన్ అనిపించవచ్చు, హెడ్ఏక్ అది స్లైట్గా అనిపిస్తుంది. కానీ బేసిక్గా health position January first week, second week, third వీక్లో 3 వీక్స్ కూడా పాజిటివ్ ఉన్నాయి. 1 to 4 first week వస్తుంది మనకి. అలాగే 5th to 11th second week, 12th to 18th third week, 18 to 25 fourth week, 5 weeks ఉన్నాయన్నమాట. ఈ 3 వీక్స్ కూడా హెల్త్ కండిషన్స్ అయితే పాజిటివ్గా ఉంటాయి. ఇంకా లాస్ట్ 4-5 వీక్స్లో నెగిటివిటీ అయితే ఏం లేదు వృశ్చిక రాశి వారికి, same as it is continue అవుతుంది. కానీ ఇందాక చెప్పుకున్నాం కదా, బాడీలో స్లైట్ పెయిన్స్ ఉంటాయి. అటువంటి అప్పుడు దైవనామస్మరణ అనేది ఎక్కువగా చేసుకుంటే దాని ఇంపాక్ట్ తగ్గుతుంది. ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, నిరుద్యోగులకి, వీళ్ళందరికీ ఫస్ట్ 3 వీక్స్ కూడా అనుకూలంగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ కూడా కొంత అనుకూలంగా ఉన్నాయి. సిచ్యువేషన్ పరంగా చూస్తే అనుకూలంగా ఉన్నాయి. అలాగని టూ పాజిటివ్ అని మనం చెప్పలేము. రిలేషన్స్ కొన్ని చిక్కులు ఉన్నాయని చెప్పుకున్నాం. ప్రేమ వ్యవహారాలు ఒక 50% అనుకూలంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. కొంత ఖర్చులు తీసుకున్నట్టయితే ఖర్చులు కొద్దిగా అదుపులో ఉండే సిచ్యువేషనే ఉంది. ఇంకా వృశ్చిక రాశి వారి మాసంలో వెంకటేశ్వర అష్టోత్తరము, గోవిందనామాలు, వెంకటేశ్వర అష్టోత్తరము ఇవన్నీ చదువుకున్నట్టయితే చక్కగా ఉపశమనం లభించే అవకాశము వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. ఇంకా డేట్స్ వైజ్ చూద్దాం ఎలా ఉందో వృశ్చిక రాశి వారికి. జనవరి 1, 2, 3, 4, 5th, 6th వరకు ఉండే డేట్స్ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. పాజిటివ్ థాట్స్ ఉంటాయి, గుడ్ ఎన్విరాన్మెంట్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా 7, 8 డేట్స్లో థాట్ ప్రాసెస్ కొంచెము ఎందుకో నెగిటివ్గా ఉండొచ్చు. ఏ డేట్స్ 7 and 8 and 9, 10 ఈ డేట్స్ అనుకూలంగా ఉన్నాయి. 11, 12, 13, 14, 15, 16, 17, 18 పండగ రోజులంత వరకు కూడా 18 వరకు పాజిటివ్గా ఉంది వృశ్చిక రాశి వారికి. ఇంకా 19, 20 డేట్స్ మేజర్ డిసిషన్స్ ఏ తీసుకోవద్దు, ఎందుకంటే తీసుకోలేరు కూడా, because mind work load ఉండొచ్చు, ఇంట్లో సిచ్యువేషన్స్ ఒక్కొక్కసారి నెగిటివ్గా ఉండొచ్చు. ఏ డేట్స్ 19, 20 ఆ ఒత్తిడి అయితే ఉంటుంది, మైండ్ పైన ఉంటుంది. ఇంకా 21, 22 ఈ డేట్స్ అనుకూలంగా ఉన్నాయి. 23, 24, 25, 26, 27, 28, 29, 30 ఈ డేట్స్ అన్నీ కూడా మళ్ళీ పాజిటివ్గా ఉన్నాయి. అంటే లాస్ట్ వీక్ 5th వీక్లో మళ్ళీ పాజిటివిటీ చక్కగా ఉంది వృశ్చిక రాశి వారికి అని చెప్పుకోవచ్చు. చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో కూడా తెలుసుకున్నాం కదా, అవన్నీ మీరు పాటించేయండి. స్వస్తి.